పిండి రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే సగ్గుబియ్యం చల్ల పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ సూపర్గా ఉంటాయండి. ఈ చట్నీతోటి ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి టేస్ట్ మాత్రం. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా కానీ చాలా బాగుంటాయి. దీనికోసం సగ్గుబియ్యాన్ని ఒకసారి కడిగేసుకొని పెరుగు వేసి నానబెట్టుకోవాలి టూ అవర్స్ పాటు. తర్వాత చట్నీ కోసం ఆయిల్లో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటాలు, కొంచెం చింతపండు, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పోపు పెట్టేసుకోండి. చట్నీ ప్రిపేర్ అయిపోయినట్లే. సగ్గుబియ్యం బాగా నానిపోయినాయి. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కొంచెం గోధుమ పిండి, వంట సోడా వేసుకొని కలుపుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్న పునుగులు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అయిపోయినట్లే. ఈ చట్నీ పునుగుల్లోకే కాదు మిగతా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.